అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఏం ప్రిపేర్ చేస్తున్నాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను.
ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ఈరోజు పాలకూర పెసరపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. అది ఎలాగో చూసేయండి. ఇంకా ఇక్కడైతే రైస్ కూడా పెట్టేశాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకోవాలండి. కడాయి పెట్టేసుకున్న తర్వాత అందులోకి సరిపడంత నూనె అయితే పోసుకోవాలి. ఇంకా ఇక్కడ రైస్లో అయితే ఉప్పు అయితే వేసుకొని వండుకుంటాం కదా, ఇంకా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే తగినంత ఆయిల్ అయితే పోసుకొని ఇందులోకి పోపు గింజలు ఉంటే వేసుకోండి, నేనైతే జీలకర్ర ఒకటే వేసుకున్నాను. జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఒకటి అయితే వేసుకున్నాను అండి. ఈ ఆనియన్స్ ఆయిల్లో కలిసేలా కలుపుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడైతే ఒక కట్ట పాలకూరని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా అండి. ఎప్పుడైనా ఆకుకూరలు కడుక్కోవాలి అనుకుంటే కట్ చేయకముందైతే కడుక్కోండి, కట్ చేసిన తర్వాత కడగకూడదు. ఇంకా ఇక్కడైతే పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఆనియన్ కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డల ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్లో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ ముక్కల్లో కలిసేలాగా కలుపుకోవాలి పెసరపప్పుని. కొంచెం అయితే మగ్గించుకోవాలండి మూత పెట్టేసుకొని. ఇంకా ఇటు సైడ్ అయితే రైస్ కూడా పెట్టేసాను, రైస్ కూడా ఉడుకుతుంది. పెసరపప్పు అయితే కొంచెం మగ్గాయండి, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసుకున్న పాలకూరని వేసుకోవాలి. ఈ పాలకూరని కూడా ఇందులో కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. మూత అయితే పెట్టుకోకూడదండి. మూత పెట్టేసుకోవడం వల్ల ఈ ఆకుకూరలు అనేవి గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, కలర్ చేంజ్ అయిపోతాయి. నేనైతే మూత పెట్టేసుకోవట్లేదు. ఇప్పుడు ఈ పాలకూరలో నుంచి వాటర్ వస్తే ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలాగా మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకైతే కారం, ఉప్పు అది అయితే వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లిని కచ్చాపచ్చా దంచుకొని అయినా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. సాల్ట్ అయితే వేసుకోవాలి. కూరలో సాల్ట్ అనేది తక్కువే పట్టిద్ది. స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. వెల్లుల్లి ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదని చెప్పేసి నేనైతే వేయడం లేదు. మంచి ఫ్లేవర్ వచ్చింది కదా వెల్లుల్లి వేస్తే. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలాగా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ అన్నం కూడా ఉడికిందండి.
ఇంకా ఎమ్మటనే మా హస్బెండ్ వచ్చారండి లంచ్ చేసేసి. తనైతే డ్యూటీకి వెళ్ళారు. నేనైతే టైం ఉంది కదా అన్నట్టుగా అట్లాగే పడుకున్నాను. ఇంకా చిన్నబాబు అయితే స్కూల్ నుంచి వచ్చాడండి. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళకి evening snacks అయితే చేయాలి కదా. నేను వీడియో అయితే తీయలేదు. evening snacks అయితే బీట్రూట్ బైట్స్ అయితే చేస్తున్నానండి. తగినంత గోధుమ పిండి తీసుకొని బీట్రూట్ ముక్కని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని గోధుమ పిండిలోకి బీట్రూట్ పేస్ట్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే స్వీట్ పొటాటో ఉంటాయి కదా, అవైతే బాయిల్ చేసుకొని ఉంచుకున్నాను ముందే. పొట్టు తీసేసుకొని ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మ్యాష్ చేసుకున్న స్వీట్ పొటాటో కూడా వేసుకొని కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిద్ది కదా. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టేసుకున్న చపాతీ పిండిని చపాతీ కన్నా పల్చగా రోల్ చేసుకోవాలండి. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఈ చపాతీ మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రౌండ్గా చుట్టేసుకొని వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి.
ఇలా చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేసుకొని, పెనం వేడైన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని బైట్స్ పెట్టేసుకొని రెండు వైపులా సిమ్లో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి.
ఇంకా ఇద్దరికైతే స్నాక్స్ చేసి ఇచ్చాను, తింటున్నారు, ఎంజాయ్ చేస్తూ తింటున్నారు.
बहुत अच्छा है ये।
బెడ్షీట్లు అయితే ఈ రెసిపీ అయితే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూసేయండి. హెల్తీగా స్నాక్స్ అయితే చేశాను బీట్రూట్తో, అలాగే స్వీట్ పొటాటో రెండింటితో కలిపి చేశాను.
बीटरूट मुझे पसंद और मैं सारे కొత్తిమీర రైస్ भी खाया अभी।
కొత్తిమీర రైస్ ఏమో పాలక్ రైస్. ఈరోజు స్నాక్స్, ఈరోజు లంచ్ బాక్స్లోకి పాలక్ రైస్ అయితే చేశాను, అదే చెప్తున్నాడు.
हाँ, वो सब भी खाए मैं। मैं भी मैं भी खाया।
గుడ్ బాయ్స్ అది.
అలా స్నాక్స్ తిన్న తర్వాత హోంవర్క్ అయితే చేస్తున్నారు ఇద్దరు. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.